ఏ శ్లోకాలు చదివితే ఏమి ఫలితం వస్తుంది? 1. గణనాయకాష్టకం శ్లోకాలు చదివితే అన్ని విజయాలకు ఫలితం వస్తుంది. 2. శివాష్టకం శ్లోకాలు చదివితే శివ అనుగ్రహం ఫలితం వస్తుంది. 3. ఆదిత్య హృదయం శ్లోకాలు చదివితే ఆరోగ్యం మరియు ఉద్యోగం ఫలితం వస్తుంది. 4. శ్రీరాజరాజేశ్వరి అష్టకం శ్లోకాలు చదివితే సర్వవాంఛసిద్ధి ఫలితం వస్తుంది. 5. అన్నపూర్ణ అష్టకం శ్లోకాలు చదివితే ఆకలి దప్పులకి ఫలితం వస్తుంది. 6. కాలభైరవ అష్టకం శ్లోకాలు చదివితే ఆధ్యాత్మిక జ్ఞానం మరియు అద్భుత జీవనం ఫలితం వస్తుంది. 7. దుర్గష్టోత్తర శతనామం శ్లోకాలు చదివితే భయహరం ఫలితం వస్తుంది. 8. విశ్వనాథ అష్టకం శ్లోకాలు చదివితే విద్య విజయం ఫలితం వస్తుంది. 9. సుబ్రహ్మణ్యం అష్టకం శ్లోకాలు చదివితే సర్పదోష నాశనం మరియు పాప నాశనం ఫలితం వస్తుంది. 10. హనుమాన్ చాలీసా శ్లోకాలు చదివితే శని బాధలు మరియు పిశాచ్ పీడ ఫలితం వస్తుంది. 11. విష్ణు శతనామ స్తోత్రం శ్లోకాలు చదివితే పాప నాశనం మరియు వైకుంఠ ప్రాప్తి ఫలితం వస్తుంది. 12. శివ అష్టకం శ్లోకాలు చదివితే సత్కళత్ర మరియు సత్పురుష ప్రాప్తి ఫలితం వస్తుంది. 13. భ్రమరాంబిక అష్టకం శ్లోకాలు చదివితే సర్వ శుభప్రాప్తి ఫలితం వస్తుంది. 14. శివషడక్షరి స్తోత్రం శ్లోకాలు చదివితే చేయకూడని పాప నాశనం ఫలితం వస్తుంది. 15. లక్ష్మీనరసింహ స్తోత్రం శ్లోకాలు చదివితే ఆపదలో సహాయం మరియు పీడ నాశనం ఫలితం వస్తుంది. 16. కృష్ణ అష్టకం శ్లోకాలు చదివితే కోటి జన్మపాప నాశనం ఫలితం వస్తుంది. 17. ఉమామహేశ్వర స్తోత్రం శ్లోకాలు చదివితే భార్యాభర్తల అన్యోన్యత ఫలితం వస్తుంది. 18. శ్రీరామరక్ష స్తోత్రం శ్లోకాలు చదివితే హనుమాన్ కటాక్షం ఫలితం వస్తుంది. 19. లలిత పంచరత్నం శ్లోకాలు చదివితే స్త్రీ కీర్తి ఫలితం వస్తుంది. 20. శ్యామాల దండకం శ్లోకాలు చదివితే వాక్శుద్ధి ఫలితం వస్తుంది. 21. త్రిపుర సుందరి స్తోత్రం శ్లోకాలు చదివితే సర్వజ్ఞాన ప్రాప్తి ఫలితం వస్తుంది. 22. శివ తాండవ స్తోత్రం శ్లోకాలు చదివితే రథ గజ తురంగ ప్రాప్తి ఫలితం వస్తుంది. 23. శని స్తోత్రం శ్లోకాలు చదివితే శని పీడ నివారణ ఫలితం వస్తుంది.
24. మహిషాసుర మర్దిని స్తోత్రం శ్లోకాలు చదివితే శత్రునాశనం ఫలితం వస్తుంది. 25. అంగారక రుణ విమోచన స్తోత్రం శ్లోకాలు చదివితే రుణ బాధకి ఫలితం వస్తుంది. 26. కార్యవీర్యార్జున స్తోత్రం శ్లోకాలు చదివితే నష్ట ద్రవ్యలాభం ఫలితం వస్తుంది. 27. కనకధార స్తోత్రం శ్లోకాలు చదివితే కనకధారయే ఫలితం వస్తుంది. 28. శ్రీ సూక్తం శ్లోకాలు చదివితే ధనలాభం ఫలితం వస్తుంది. 29. సూర్య కవచం శ్లోకాలు చదివితే సామ్రాజ్య సిద్ధి ఫలితం వస్తుంది. 30. సుదర్శన మంత్రం శ్లోకాలు చదివితే శత్రునాశనం ఫలితం వస్తుంది. 31. విష్ణు సహస్రనామ స్తోత్రం శ్లోకాలు చదివితే అశ్వమేధయాగ ఫలం ఫలితం వస్తుంది. 32. రుద్రకవచం శ్లోకాలు చదివితే అఖండ ఐశ్వర్య ప్రాప్తి ఫలితం వస్తుంది. 33. దక్షిణ కాళీ శ్లోకాలు చదివితే శని బాధలు మరియు ఈతి బాధలు ఫలితం వస్తుంది. 34. భువనేశ్వరి కవచం శ్లోకాలు చదివితే మనశ్శాంతి మరియు మానసిక బాధలకు ఫలితం వస్తుంది. 35. వారాహి స్తోత్రం శ్లోకాలు చదివితే పిశాచ పీడ నివారణకు ఫలితం వస్తుంది. 36. దత్త స్తోత్రం శ్లోకాలు చదివితే పిశాచ పీడ నివారణకు ఫలితం వస్తుంది. 37. లలిత సహస్రనామం శ్లోకాలు చదివితే సర్వార్థ సిద్ధికి ఫలితం వస్తుంది. నిత్యము భగవన్నామస్మరణ వలన ఎన్నో పాపాలు నశిస్తాయి.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.